Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు బీరం వెంకటరెడ్డి గారండి, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళు నాలుగు పళ్ళు గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికి ఈరోజే నాలుగో పండు వేసిందండి. ప్రజెంట్ నాలుగు పళ్ళల్లో ఉంది. నాలుగు పళ్ళ గిత్త అండి. రెండు పళ్ళ గిత్త కూడా చూద్దాము. మీరు చూస్తున్నటువంటి గిత్త అండి, రెండు పళ్ళ గిత్త అండి. తిరుగు చూశారు కదండి, బీరం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళు నాలుగు పళ్ళ గిత్తలండి. Thank you.